హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. Today's recipe వచ్చేసి దొండకాయ మసాలా. చాలా చాలా tasty and simple and easy ప్రాసెస్లో ఈరోజు నేను మీకు ఈ వీడియోలో దొండకాయ మసాలా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చికెన్ మటన్ కన్నా కూడా ఈ ప్రాసెస్ ఒక్కసారి ఫాలో అయ్యారంటే దొండకాయ మసాలా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే లేట్ చేయకుండా మనం దొండకాయ మసాలా ఎలా చేయాలో చూద్దాం. అంతకన్నా ముందు మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు ఏ వీడియో అయినా ఏ వంట అయినా పర్ఫెక్ట్గా వస్తుంది. దానికోసం నేను ముందుగా ఒక పావు కిలో దొండకాయలు తీసుకుంటున్నానండి. ఈ దొండకాయలని శుభ్రంగా కడిగి మంచినీళ్ళతోటి 2-3 సార్లు వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది నేను చూపిస్తాను. ఒక నైఫ్ కానీ ఏదైనా కొడవలి కానీ తీసుకొని ఒక దొండకాయని తీసుకొని ఆ చివర ఈ చివర ముచ్చుకలు ఉంటాయి కదండి, వాటిని ఇలా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత 4 పలకలుగా వీడియోలో చూపిస్తున్నట్లు ఒక ఎడ్జ్ నుంచి స్టార్ట్ చేయాలి. ఇంకో ఎడ్జ్ వైపు కట్ చేయొద్దండి. ఇట్లా ఫ్లవర్ లాగా వస్తుంది కదా, అలా ఆ షేప్ చేయాలి. మనం మసాలా వంకాయ చేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో ఈ దొండకాయలని కూడా 4 చీలికలుగా ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే మిగతా అన్నిటిని కూడా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. చూసారు కదా, అన్నిటిని ఇలా కట్ చేసుకున్నానండి. ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు వీటిలోకి ఇవి మునిగే వరకు మంచినీళ్ళు పోసుకోవాలండి. నేను ఒక లోట మంచినీళ్ళు పోసుకుంటున్నాను. మీరైతే ఈ ముక్కలు మునిగే వరకు పోసుకోండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఆ గిన్నె స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి దొండకాయల్ని. చూసారు కదా, 2 నిమిషాల తర్వాత నీరంతా ఇంకిపోయి దొండకాయల కలర్ కూడా మారిపోయింది కదా, ఉడికిపోయాయండి. ఇప్పుడు దీంట్లో ఉన్న వాటర్ అంతటిని డ్రైన్ చేసేసుకొని దొండకాయల్ని పక్కన పెట్టుకోవాలి. వాటర్ అంతా తీసిన తర్వాత దొండకాయలు చూసారు కదా, ఇలా ఉన్నాయండి. ఇప్పుడు దీంట్లో ఉన్న వాటర్ అంతా నేను ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇది మనం తర్వాత గ్రేవీలో పోసుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఆ తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఈనెలు తీసేసి గింజలు తీసేసి నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత కొంచెం లావుగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా ఈ ఆయిల్లో వేసుకోండి. అలాగే సేమ్ సైజులో టమాటాను కూడా ఒకటి కట్ చేసి వేసుకోండి. వీటన్నిటిని ఇలా కొంచెం వేపుకుంటే సరిపోతుందండి, మొత్తం ఏమి వేయక్కర్లేదు. చూసారు కదా, ఇవి కొంచెం వేగిపోయినాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారనించుకోవాలి.
ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. ఆ మిక్సీ జార్లోకి మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకొని చల్లార్చుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా ఉంది కదా, వీటిని తీసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీనిలోకి మనం మసాలా కోసం కొంచెం వెల్లుల్లి అలాగే అల్లం వేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అల్లాన్ని అలాగే 4-5 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవాలి. వీటిని కూడా వేసుకొని మనం వీటిని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మరొకసారి మనం ముందుగా వేయించి పెట్టుకున్న అదే ప్యాన్లోకి ఇంకో 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని దానిలో 1 స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. చెక్క మసాలా ఉంటాయి కదా. ఆ తర్వాత 2 లేదా 3 ఎండుమిర్చి అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకొని వేపుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ అంతటిని కూడా ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతటిని ఈ ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒకసారి ఆయిల్లో స్ప్రెడ్ అయ్యేలాగా గరిటెతోటి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఈ పసుపు వేసుకున్న తర్వాత ఈ పేస్ట్ అంతటిని మరొకసారి కలుపుకోండి. ఈ పేస్ట్ ఆల్రెడీ మనం ఉడికించి వేపుకున్నది కాబట్టి కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, వీటిని కూడా ఈ పేస్ట్లో వేసుకోవాలి. ఇవి కూడా వేసుకున్న తర్వాత ఆ ముక్కలు అనేది కొంచెం విరిగిపోకుండా నెమ్మదిగా ఆ పేస్ట్ అంతటిని ఆ ముక్కలకి పట్టేలాగా ఒకసారి గరిటెతోటి నెమ్మదిగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ముక్కలకంతా పట్టే వరకు నెమ్మదిగా ముక్కలు విరిగిపోకుండా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోండి. మీరు ఇంకొంచెం ఎక్కువ తింటారు స్పైసీనెస్ అనుకుంటే ఇంకో పావు స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఈ కారాన్ని కూడా ముక్కలు పట్టేలాగా విరిగిపోకుండా నెమ్మదిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, దానిలోంచి నేను జ్యూస్ ముందే తీసి పెట్టుకున్నాను. ఆ జ్యూసు అలాగే మనం ముందు ఉడకబెట్టుకున్న నీరు కొంచెం తీసాం కదండి, దొండకాయల్లో నీరు, ఆ నీరు కూడా ఇందులో పోసేసాను. ఆ మొత్తం పులుసు నీరు మొత్తం కలిపేసి నేను ఈ ముక్కల్లో పోసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి, నెమ్మదిగా కలుపుకోండి. దొండకాయలు అనేవి ఉడికిపోయి ఉన్నాయి కదా, విరిగిపోకుండా కలుపుకోవాలి. అలాగే ఈ మసాలా అంతా పేస్ట్ అంతా వాటర్లో కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి.
రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొకసారి గరిటెతో కలుపుకొని దీన్ని మూత పెట్టి ఒక నిమిషం పాటు బాగా తెరల కాగనివ్వాలి. వాటర్ అనేది బాగా మరిగేలాగా వేడి చేసుకోవాలి. దీన్ని ఒక నిమిషం పాటు మూత పెట్టి వేడి చేసుకుందాం. చూసారు కదా, ఒక నిమిషం తర్వాత ఈ పులుసు అనేది బాగా మరుగుతుంది కదా. ఈ స్టేజ్లో మనం మరొకసారి గరిటెతో కలుపుకొని దీంట్లోకి మనం కొద్దిగా గరం మసాలా వేసుకుంటే బాగుంటుందండి. లేదా మీరు జీలకర్ర మెంతుల పొడి ఉంటే వేయించి పౌడర్ చేసి వేసుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే గరం మసాలా వేస్తున్నాను. చూసారు కదా, ఈ స్టేజ్లో మనం ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవచ్చు, సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు దీనిలోకి నేను ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు గరం మసాలా యాడ్ చేసాం కదా, ఇప్పుడు కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసినా పర్వాలేదు. గరం మసాలా ఒకటి వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండింటిని వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో కలిపేసుకోండి. ఈ రెండింటిని బాగా ఆ మసాలా అంతా పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టి మసాలాలన్నీ ఫ్లేవర్స్ అన్నీ దొండకాయలకు పట్టేలాగా ఒక నిమిషం ఉడికించుకోండి. చూసారు కదా, ఇప్పుడు మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఫైనల్లీ మనం దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఫైనల్గా నేను సన్నగా తరిగిన కొత్తిమీర ఉంటే యాడ్ చేస్తున్నాను, మీరుంటే పుదీనా అయినా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, పుదీనా కానీ కొత్తిమీర కానీ. నేను కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర కూడా చల్లుకున్న తర్వాత మరొకసారి దీన్ని గరిటెతోటి కలుపుకుంటే ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో మసాలా దొండకాయ రెడీ అయిపోయినట్టేనండి. ఇది మనకి రైస్లో కానీ చపాతీలో కానీ బిర్యానీలో కానీ దేనిలోకైనా సూపర్గా సెట్ అవుతుందండి. ఇది తిన్నారంటే మనకి చికెన్ మటన్ కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అంతకన్నా ముందు నన్ను సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సపోర్ట్ చేయాలని తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అంతే, నేను ఏ వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరి లేట్ చేయకుండా మరొక వీడియోతో నేను మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన వీడియోస్ చూస్తూనే ఉండండి. అలాగే ఒక చిన్న లైక్, కామెంట్ కూడా ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye friends.